అసోసియేషన్.
అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ఎలక్షన్ సెకండ్ టైం మన కాలనీలో ఎలక్షన్స్ పెట్టుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. అందుకు సహకరించిన కాలనీ వాసులు వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డా కానీ వన్ సెవెంటీ ఫోర్ ఓట్లు పడతాయా పడవని నేను అనుకున్నాను, కానీ పడ్డాయి. ఆ వచ్చేసి ఆ వర్షంలో కూడా మన కాలనీ కోసం, మన డెవలప్మెంట్ కోసం ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారి కోసం మనపై నమ్మకం ఉండి ఈ ప్యానల్ ఆ సహాయ సహకారాలు అందించాలంటే మన సీనన్న గారి అండ ఎప్పుడూ ఉండాలి మాకు. ఆ అన్నగారికి మన మేయర్ మేడం అండ, మన రేవంత్ రెడ్డి అన్న గారి అండ కూడా ఎప్పుడు మా పెట్టుకున్నప్పుడు చెప్పినా, మరి ఇంకోసారి కూడా చెప్తున్నా, ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎప్పుడు వస్తున్నాయి? ఆగస్టులో వస్తున్నాయి. ఆగస్టు వరకు మనకు గణేష్ పండుగ వస్తుంది, దసరా పండుగ వస్తుంది. ఈ పండుగ వల్ల ఎలక్షన్ డిస్టర్బ్ కావద్దని నెక్స్ట్ టైం అయినా ఎలక్షన్ కండక్ట్ చేసినప్పుడు కొంచెం డిసెంబర్
ధన్యవాదాలు అజయ్ గారు. చేస్తున్నాను. అయితే ఎన్నికలు అనేవి కాలనీలో ఎప్పుడు కూడా రెండు ప్యానెళ్ళ మధ్య జరుగుతాయి. కానీ ఈ ఎన్నికలు అనేవి, ఈ రాజకీయం అనేది, పాలిటిక్స్ అనేది కేవలం ఎన్నికల వరకు మాత్రమే ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే కాలనీ అభివృద్ధి అనేది ఒకరితో సాధ్యమయ్యేది కాదు, అందరూ కలిసికట్టుగా ఉంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఎన్నికల వరకు మాత్రమే సీరియస్ తీసుకొని మిగతా టైంలో కాలనీ అభివృద్ధి కోసం అందరి సహాయ సహకారాలు ఉంటే బాగుంటుంది, అందరినీ కలుపుకొని పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ గెలిచినటువంటి వాళ్ళకి కృష్ణా సార్ చెప్పినట్టుగా అధికారంతో పాటు బాధ్యతలు కూడా ఉన్నాయి. అంటే కేవలం అధికారం వచ్చిందని కాదు కాకుండా ఒక సాధారణ సభ్యుల్లాగా కాలనీలో ఏదో ఒక రకంగా ఒక మీటింగ్ పెట్టుకొని, కాలనీ మీటింగ్ పెట్టుకొని ప్రతి రోడ్ నుంచి కానీ ప్రతి ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి దగ్గర ఏ సమస్య ఉన్నాయి ఆ సమస్యలన్నింటి గురించి పూర్తిగా తెలుసుకొని వాటికి సమస్య పరిష్కారం అనేవి ఒక్కరు తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మా కాలనీలో ముఖ్యమైన సమస్యలు మెయిన్గా డ్రైనేజీ సమస్య. అది చెప్పి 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 కూడా అంటే వినేటోళ్ళకు చెప్పేటోళ్ళకు అందరికీ ఇబ్బందిగానే ఉంది డ్రైనేజీ డ్రైనేజీ అని. కాబట్టి ఈ సందర్భంగా కార్పొరేటర్ కార్పొరేటర్ గారిని కూడా కాలనీ తరపున అందరి సమక్షంలో అదేవిధంగా అందరి తరపున కోరుకునేది ఏంటంటే ఈ డ్రైనేజీ సమస్యను సాధ్యమైనంత త్వరగా మాకు పరిష్కరింపజేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా.
గౌరవనీయులు కార్పొరేటర్ మన కార్పొరేటర్ రాళ్ళగూడ సంతోష శ్రీనివాసరెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నన్ను ముందుకు నడిపించి నాకు ఈ బాధ్యతను అప్పగించిన పెద్దలు మన కాలనీ గౌరవ అధ్యక్షులు మల్లయ్య గౌడ్ గారికి, పాత అసోసియేషన్ సభ్యులందరికీ నన్ను ప్రోత్సహించి నన్ను ఒప్పించి నువ్వే ప్రెసిడెంట్గా ఉండాలని నా మీద నమ్మకం ఉంచి నన్ను ఇక్కడకు నిలబెట్టిన మా టీం సభ్యులందరికీ అలాగే ఇక్కడికి విచ్చేసిన కాలనీ వాసులందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఒక వారంలో ఎలక్షన్స్ ఎలా జరుపు జరుగుతాయో అని ఈసీ టీం ఎలా మేనేజ్ చేస్తారో అనుకున్నాం. కానీ వారు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయే వరకు వారు ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా వారు అనుకున్న మాట మీదనే కట్టుబడి ఉండి సహనంతో సమన్వయంతో అందరికీ సహకరించి ప్రశాంతంగా ఎలక్షన్లు నిర్వహించిన ఈసీ టీం కృష్ణయ్య గారికి, వారి టీంకి, నాగరాజు గారికి, యాదగిరి నరసింహ గారికి, జగదీష్ గారికి మరియు శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. గడిచిన రెండు సంవత్సరాల కాలంలో మన కాలనీ మన అధ్యక్షులు మల్లయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో కాలనీలో ఎన్నో మార్పులు చూశాం. కాలనీని ఒక పద్ధతిలో సెట్ చేశారు. ఇందుకు సహకరించిన మన కార్పొరేటర్ అన్న శ్రీనివాస్ అన్న గారికి ఎప్పుడు కలుద్దామన్నా మనం అడగగానే మన కోసం టైం కేటాయించి మనం చెప్పే ప్రతి మాట వింటూ అడిగిన ప్రతి ఒక్క విషయాన్ని కాదనకుండా మమ్మల్ని అన్ని విధాలుగా ముందుకు నడిపించిన సీనన్న గారికి, అలాగే మేడం మన మేయర్ ఈ రోజు అనివార్య కార్యాల రాలేకపోయిన మేడం గారికి ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చే కాలంలో కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తారని కాలనీ వాసులందరి తరఫున కోరుకుంటూ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులందరికీ మీకు అందుబాటులో ఉండి మనకు కావాల్సిన మన ప్రభుత్వ సహకారంతో అన్ని తెచ్చుకునేలా అందరం కష్టపడి సాధించుకుందాం. మనం రీసెంట్గా ఓపెన్ చేసిన డ్రైనేజ్ పని త్వరగా కాలనీలో అన్ని రోడ్లకు విస్తరించి కొంచెం మా సమస్యలు త్వరగా పూర్తి చేస్తారని కోరుకుంటూ, అలాగే ఏమైనా తప్పుగా క్షమించ తప్పుగా మాట్లాడితే క్షమించగలరని, పెద్ద మనసు క్షమిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేస్తున్నాను. అలాగనే గత రెండు సంవత్సరాలు మేము నేను జాయింట్ సెక్రటరీగా పనిచేశాను. మళ్ళీ కూడా ఇదే ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్యానెల్లో నేను ఉపాధ్యక్షులుగా ఎన్నుకోబడ్డాను. ఈ ఎన్నుకోబడిన అవకాశము మీరందరూ కాలనీ వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మాకు ఎలక్షన్ ఇచ్చి ఓటేసి మమ్మల్ని గెలిపించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ క్రెడిట్ అంతా ఈ కాలనీ వాసులదే. మీరు మా పైన ఉన్నటువంటి నమ్మకాన్ని తప్పకుండా సాయశక్తుల వంచ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మాకున్నటువంటి పరిధిని మించి మనకు గవర్నమెంట్ వారి కార్పొరేట్ సీనన్న గారు కానీ మేయర్ గారు కానీ పై అధికారులకు దృష్టికి తీసుకుపోయి మన కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా సాధ్యమైనంత వరకు ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడం కోసము నా సాయశక్తుల కృషి చేస్తాను. ఇంకా నాకంటే ముందు చాలా మంది మా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చాలా తక్కువగా మాట్లాడి ముగిస్తున్నాను. అందుకోసానికి ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరియు మీ యొక్క కాలనీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నందుకు మీ అందరి మరొకసారి అసోసియేషన్ తరఫున మరియు నా తరఫున కూడా మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధన్యవాదాలన్న. అట్లాగే ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు వల్లభ,
సార్ ఒకసారి
అలాగే గౌరవ సంయుక్త సంయుక్త
సార్.
అట్లా అట్లాగే వైస్ ప్రెసిడెంట్, అలాగే గత పాలకవర్గంలో ఉన్నటువంటి ఒకసారి గట్టి అందరూ ఫోన్లు చూస్తున్నారు. గట్టి చెప్పండి, చెప్పండి ఉండాలన్న అందరూ. నాకు తెలిసి ఇంత టైం మీరు కేటాయించినందుకు నిజంగా చాలా సామరస్యంగా సామరస్యంగా మనము ఈ ఎన్నికలని విజయవంతంగా ముగించుకొని మన పాలక వర్గం ఎన్ని ఎన్నుకున్నందుకు నిజంగా కాల్.
MARUTHI NAGAR ASSOCIATION వారి కొత్తగా ఎన్నుకున్న కమిటీకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి లింగమన్ లింగం గారికి, అదే వెంకటేష్ గారికి, వెంకట్ గారికి, మేడం పేరు రమా రమాదేవి గారికి, ప్రతి ఒక్కరికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ఈ కమిటీకి నా సహాయ సహకారాలు అందిస్తానని. ఆల్రెడీ నాకు తెలుసు ఉన్న సమస్యలు ఏంటి అనేది. డ్రైనేజ్ మెయిన్ సమస్య. ఇక్కడ అవుట్లైట్ లేనందువలన ఈరోజు పెద్ద కాలనీ ఇది, చిన్న కాలనీ కూడా కాదు, చాలా పెద్ద కాలనీ. దీనికి అవుట్లైట్ లేదు. ఇప్పటివరకు జీరో నుంచి స్టార్ట్ అయింది. నేను నేను వచ్చినప్పుడు జీరో ఉండే ఈ కాలనీది. వచ్చిన తర్వాత first pipe line, water pipe line వేయించాను వాటర్ది. ఈ డ్రైనేజ్ అంటేనేమో ఒక ఒక రెండు గల్లీలు మూడు గల్లీలు అంటే డ్రైనేజ్ చేసి రోడ్ వేసి పోవచ్చు. కానీ అటువంటి కాలనీ కాదు ఇది, చాలా ఇబ్బందులు ఉన్నటువంటి కాలనీ, కొత్తగా ఏర్పడు అంటే కాలనీ. ఇప్పుడు ఇప్పుడు డ్రైనేజ్ మల్లన్న గారు పొద్దున్న లేస్తే ఫోన్లు ఒకటే ఫోన్లు, మామూలు ఫోన్లు కావాయి. నేనే ఎన్నిసార్లు తిట్టినా ఆయన ఏం పట్టించుకోడు, తిట్టినా కానీ నాకు పని కావాలనే ఒక కాన్సెప్ట్ తోటి తప్ప ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన ఎంతమందిని ఎంతమంది కాలనీ వాళ్ళు కూడా ఎన్నో నేను ఆల్రెడీ చూస్తుంటాం మెసేజ్లు అవన్నీ. వాళ్ళకి ఏందనేది సమస్య ఏందనేది వాళ్ళకి కొంతమందికి తెలిసి తెలియక కొంతమంది అనుకుంటారు ఏదో చిన్న సమస్య మన డ్రైనేజ్ అంటే ఏదో అనుకుంటారు. ఇప్పుడు మన సమస్య అంటే డ్రైనేజ్ అంటే ఒక రెండు కిలోమీటర్లు ఉన్నది అవుట్లైట్ ఇవ్వడానికి. నేను ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం ఒకటేసారి తెచ్చి నేను ఫండ్ పెట్టడానికి, నేను చేయడానికి చిన్నది ఒక యాభై లక్షలు డెబ్బై లక్షలు అరవై లక్షలు అయితే చేయగలదు. నాది చాలా పెద్ద కోట్లతో కూడుకున్నది. ఆల్రెడీ ఇప్పుడు పెట్టాను, డ్రైనేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నా సాధ్యమైనంత వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అయిపోతుంది నా ఏప్రిల్లో. ఈ one month one two three మంత్స్లో అయిపోతుంది, టోటల్గా అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా ఎన్నుకునేటువంటి కమిటీకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ MARUTHI NAGAR colony వాసులకు కూడా అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కాలనీ అధ్యక్షునిగా నన్ను కొత్తగా ఎన్నుకున్న ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. తర్వాత మన కార్పొరేటర్ సీనన్న గారి మా కోసం కొంచెం పని చేసేయాలి, డ్రైనేజీ సమస్య తీర్చాలని కోరుకుంటూ, అన్న అన్న మీద చాలా నమ్మకం నాకు, ఇప్పుడు కాదు, అన్నను చూసిన ఫస్ట్ రోజు నుంచే నమ్మకం. చేయాలనుకుంటే చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. అది చెప్పిన చెప్పిన మాట మీద నిలబడతాడు. అన్న వాటర్ తెచ్చిండు మన కాలనీకి, మన త్రీ ఫేస్ కరెంటు కావాలన్నప్పుడు అన్న మనం అడగంగానే చేపించిండు. తర్వాత రోడ్ల మనకు మట్టి కావాలన్నా, ఈ దోమల మందు కావాలన్నా, డ్రైనేజ్ బండి కావాలన్నా అన్న ఎప్పుడు అడిగినా కానీ ప్రతిదీ మనకు స్పందించి మనకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాడు. ఇప్పటికైనా ఇప్పుడైనా డ్రైనేజ్ సమస్య చాలా పెద్ద సమస్య అయినా కానీ అన్న మీద అయితే నమ్మకం చాలా ఉంది నాకు, చేస్తాడనే నమ్మకం. ఓకే, thank you. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కాలనీ ప్రజలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను అందరికీ అందుబాటులో ఉంటానని, నా వంతు సహాయం, నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, నాతో అయిన పని చేస్తూ మీ అందరితో కలిసి ఉంటానని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ముందుకు.
ఈ విజయోత్సవ సమావేశానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ మా కార్య నూతన కార్యవర్గం ఏర్పడిన సందర్భంగా అందరికీ కాలనీ నుంచి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రాళ్లగూడెం సునీత సునీత శ్రీనివాస్ సంతోష్ శ్రీనివాసరెడ్డి గారు నాకు ఎల్లవేళలా అండగానే ఉన్నాడు, ఇప్పటికి కూడా ఉంటాడని అన్న సహకారంతో ఇప్పటి వరకు నేను అన్ని పనులు సాధించుకున్నాను.
సంతోషి సంతోషి. ఉమ్.
ఒక్క ఒక్క డ్రైనేజ్ తప్ప మిగతా అన్ని మాకు సాధ్యమైనంత వరకు మంచి అన్న వెంటంటూ ఉండి అన్నకు ఎప్పుడు కలిసినా ఏ ఏ నైట్ అయినా ఫోన్ చేసినా మంచిగా స్పందిస్తూ అన్నీ చేస్తూనే వస్తున్నాడు. ఈ డ్రైనేజ్ గురించి మొదట్లో మేము అడిగినప్పుడు ఇప్పుడు అయ్యే సమస్య కాదు, చాలా పెద్దది అన్నాడు. ఆల్రెడీ వచ్చినాక మేము అన్ని సార్లు తిరుగుతుంటే దాన్ని చూసి గమనించి ఎక్కడెక్కడ ఏ సమస్య ఉందో చూసుకొని అవుట్లెట్ లేకుండా అన్న మూడు నాలుగు సార్లు దాన్ని మొత్తం ఏఈతోని డిఈతోని అందరితో కలిసి మాకు అవుట్లెట్ లేకున్నా అవుట్లెట్ సమస్య తీరేటట్టు ప్రయత్నం.